నేను ఇమ్రానా Babbu గాడు ఇట్లా చేస్తాడని అనుకోలే, నా పక్కకే ఉండి ఇట్లా చేస్తారని చెప్పి నేను అసలు ఎప్పుడు అనుకోలేదు. ఈ రెండు మూడు రోజులకే నేను వీడియోలలో కూడా ఎందుకు కనిపిస్తలే అంటే కారణం అదే. నమ్మాలా మీరు, ఎందుకంటే నేను చెప్తున్నప్పుడు అవన్నీ నమ్మితే జర నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళిద్దరు కలిసే చేసిర్రు, ఎవ్వరు చేయలేరు. అసలు నాకు వీడియో తీయడానికి కూడా ఒక అన్న భయపడుతుండు, ఎందుకంటే వీడియో ఏమైనా కాగలరా భయ్ అది అని చెప్పి నేను ఆయనకు ఎట్లా నాట్లో చెప్పి ఇప్పుడు ఈ వీడియో అయితే తీపిస్తున్నా. వీళ్ళిద్దరు ఎట్లాంటి వాళ్ళో కూడా మీకు చెప్తా, ఇది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. Babbu ఇమ్రాన్ ఎట్లాంటి వాళ్ళో మీ అందరికీ లాస్ట్లో నేను చెప్తా. వీళ్ళిద్దరు ఇట్లా కానికి కారణము ఈయన బెన్నర్ రైడర్ అన్న. ఎందుకంటే ఆ రోజు రాత్రి ఈయన కూడా ఉన్నాడు, వాళ్ళిద్దరు కూడా ఉన్నారు, ఇంకో నలుగురు కూడా ఉన్నారు. మెయిన్ కారణం బెన్నర్ అన్న, imran Anna, Babbu, వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు చేసిన దానికి ఇప్పుడు నేను అది ఏమంటారు బాధ భరించాల్సి వస్తుంది. అంత బాధపడుతున్నాను నేను. Welcome back to Pareshan Gangu. నేను అసలు ఇది చెప్పొద్దని అనుకుంటున్నా, కానీ చెప్పే టైం అయితే ఇవాళ వచ్చేసింది. నేను ఇమ్రానా Babbu గాడు ఇట్లా చేస్తాడని అనుకోలే, నా పక్కకే ఉండి ఇట్లా చేస్తారని చెప్పి నేను అసలు ఎప్పుడు అనుకోలేదు. వాళ్ళు ఏం చేసిర్రో మీకు లాస్ట్ దాకా చూడండి, మీకు కూడా చెప్తా. అసలు ఎంత బాధపడుతున్నా నా ఒక్క మనిషికి తెలుసు. ఈ రెండు మూడు రోజులకే నేను వీడియోలలో కూడా ఎందుకు కనిపిస్తలే అంటే కారణం అదే. అసలు నేను వాళ్ళ గురించి మీరు నమ్ముతారా నమ్మరా అని కూడా నాకు అర్థమవుతలేదు. నమ్మాలా మీరు, ఎందుకంటే నేను చెప్తున్నప్పుడు అవన్నీ నమ్మితే జర నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళిద్దరు కలిసే చేసిర్రు, ఎవ్వరు చేయలేరు. అంత బాధ నాకు ఎందుకు అవుతుందంటే ఈ దీని దిక్కేలే. నేను అడిగినా కూడా అసలు నాకు రెస్పాన్స్ కూడా ఇవ్వలేరు. నేను ఎంత బతిమలాడినా నాకు సపోర్ట్ కూడా ఇవ్వలేడు. అసలు ఇట్లా చేస్తాడని నేను అనుకోలే. ఆ రోజు నైట్ కూడా నేను చెప్పిన, అన్న ఇట్లుందానా అది అని చెప్తే కూడా నన్ను ఒక్కొని ఇట్లా చేసేసారు. అసలు ఇప్పుడు ఇమ్రాన్ అది సైడ్కి చేయండి, ఇప్పుడు Babbu Babbu విషయం గురించి నేను మాట్లాడుతున్నా. అని నేను ఎంత మంచిగా చూసుకుంటా, అసలు అసలు నేను ఏం తిన్నావు అని పెడతా అట్లా అట్లా చూసుకుంటా. వాడు కూడా ఆ రోజు రాత్రి నాకు చెప్పలేడు ఇట్లా ఇట్లా ఉందని. అంత నాకు డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా నేను మొత్తం వాళ్ళిద్దరు ఇట్లా అయిపోగానే.
కొంచెం ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ దాకా చూసి అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ నిజాలు మీకు బయట పడితేనే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడు అనుకోలే ఈ సిచ్యువేషన్ వస్తుంది, నేను ఇట్లా కూర్చొని ఒక్కొని మాట్లాడతా అని చెప్పి. అసలు నాకు వీడియో తీయడానికి కూడా ఒక అన్న భయపడుతుండు, ఎందుకంటే వీడియో ఏమైనా కాగలరా భయ్ అది అని చెప్పి నేను ఆయనకు ఎట్లా నాట్లో చెప్పి ఇప్పుడు ఈ వీడియో అయితే తీపిస్తున్నా. మొత్తానికి ఇప్పుడు నేను ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, ఆ రోజు రాత్రి ఏమైందో మీకు కూడా తెలియాలి. ఎందుకంటే నేను ఒక్కొని బదలాం కావడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నేను ఒక్కొన్నే కొడుకొని నాకు ఇట్లయితే మా ఇంట్లో కూడా తట్టుకోలేరు. Imran Babbu వాళ్ళిద్దరికైతే ఫస్ట్ కొంచెం మాట్లాడేది వాళ్ళతోటి. నేను అడిగినా, అన్నా నేను ఇట్లా నేను చెప్పినా కూడా అన్నా నాకు ఇట్లా పరిస్థితి ఇట్లా వేయొద్దన్నా, నాకు నాకు రోడ్డు మీద అవుతుంది, నా బతుకు మొత్తం ఇట్లా వేయొద్దన్నా అది అని చెప్పి నేను మస్తు బతిమలాడినా, అయినా నన్ను ఇట్లా వేసేసి వాళ్ళిద్దరు. మీ అందరికీ ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి తెలవాలంటే నా జర్నీ ఒకటి చెప్తున్నా. నా లైఫ్ జర్నీ ఇమ్రాన్తో ఎట్లా స్టార్ట్ అయిందో మీ అందరికీ చెప్తున్నా. నేను ఒకప్పుడు కొరియర్లో డ్యూటీ చేసుకునేటోని. అంటే కొరియర్ అంటే అదే డెలివరీ బాయ్ లెక్క చేసేటోని. డెలివరీ బాయ్ చేసిన, ర్యాపిడో చేసిన, ఇంకేమేమో పనులు చేసేటోని. అట్లాంటిది ఒకరోజు నేను ఇమ్రాన్ కలిసి నేను ఇట్లా వీడియోలోకి వస్తా అని చెప్పి వచ్చి నాలుగైదు వీడియోలు చేసినాక ఇక అన్నతోటే చేసుకుంటా నేను ఈ స్టేజ్కి అయితే వచ్చిన. కానీ నేను ఇంత మంచిగా క్లోజ్ అయినాక కూడా ఇమ్రాన్ ఇట్లా చేస్తాడు అనుకున్నా అసలు నేను అనుకోలే. అసలు నా జీవితంలో నా జిందగీలో నేను ఇమ్రాన్ ఇట్లా చేస్తాడని అనుకోలే.
చెరిగినదా కలవరం, దొరికినదా ప్రియవరం.
మొత్తం నే నేను సొంత అన్న లెక్క నేను అది చేస్తే నన్ను ఇట్లా చేసేసిండు. ఇప్పుడు నేను ఈ Babbu గాని గురించి కూడా అసలు ఎందుకు చెప్తున్నా అంటే మీకు తెలియాలా, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు తెలిస్తే వీళ్ళిద్దరు ఎట్లాంటి వాళ్ళో కూడా మీకు చెప్తా. ఇది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, Babbu ఇమ్రాన్ ఎట్లాంటి వాళ్ళో మీ అందరికీ లాస్ట్లో నేను చెప్తా. Babbu బబ్బునైతే నేను అసలు నేను ఏ నైటు అసలు నేను ఎప్పుడు తిన్నికి పోయినా వాడిని లేపి మరి వాడిని ఇంట్లోన్నా కూడా తీసుకొని పోయి నేను అన్నం తినిపిస్తుండే. వానికి ఏది కావాలంటే అది అసలు నేను వద్దనకుండా చేస్తుండే. ఎంత మంచిగా చేస్తుంటే కూడా వాడు ఇట్లా చేస్తాడని చెప్పి నేను అనుకోలే. ఇమ్రాన్ కూడా నేను ఇమ్రాన్ ఏ రాత్రి ఫోన్ చేసినా నేను వెళ్ళిపోతా, ఒక సెకండ్స్లో నేను ఎంత దూరం ఉన్నా పోతా. అట్లాంటిది ఇమ్రాన్ కూడా ఇట్లా చేస్తాడని చెప్పి నేను అస్సలకే అనుకోలే.
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.
వీళ్ళిద్దరు ఇట్లా కానికి కారణము ఈయన బెన్నర్ రైడర్ అన్న. ఎందుకంటే అసలు అన్న ఈ బెన్నర్ రైడర్ అన్న ఏం చేసిండంటే ఆ రోజు రాత్రి ఈయన కూడా ఉన్నాడు వాళ్ళతోటి. ఆ రోజు రాత్రి ఈయన కూడా ఉన్నాడు, వాళ్ళిద్దరు కూడా ఉన్నారు, ఇంకో నలుగురు కూడా ఉన్నారు. ఈ నలుగురు గురించి కూడా మీకు తర్వాత చెప్తా. మెయిన్ కారణం బెన్నర్ అన్న, ఇమ్రాన్ అన్న, Babbu, వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు చేసిన దానికి ఇప్పుడు నేను అది ఏమంటారు బాధ భరించాల్సి వస్తుంది. అంత బాధపడుతున్నా నేను.
నేను మూడు రోజుల నుంచి నేను ఒకటే రూమ్లో ఉన్నా అంటే అర్థం చేసుకోరు ఎంత బాధపడుతున్నో. మీ అందరికీ ఇప్పుడు ఏమైంది అదంతా మీ అందరికీ ఇలా చెప్పేస్తా. బెన్నరానా జర నువ్వు వచ్చినావా నా మంచిగానే చేసుకుంటున్నావు వీడియోలు, నువ్వు ఎన్ని వీడియోలు చేసినా మేము నిన్నేం అనలేము, ఎందుకంటే మేము లైట్ తీసుకుంటాం అన్న, మస్తు మంది వస్తారా అన్న, నువ్వు కూడా అట్లా అనుకున్నా కానీ నువ్వు ఇమ్రాన్ అనే ఇట్లా మార్చేస్తావు అని చెప్పి నేను అస్సలు అనుకోలే. ఎందుకంటే బెన్నరానా అయ్యో నువ్వు ఇమ్రాన్ క్లోజ్గా ఉన్నారు, కాకపోతే నాకు మనసు బాధ అయింది ఆ రోజు. ఆ రోజు లాస్ట్ కూడా బెన్నరానా నాకు ఒక కాల్ చేసినావు, నాకు గుర్తుంది. ఏంటంటే ఇది నిజమా కాదా అని చెప్పి నువ్వు నాకు ఒక కాల్ చేసినావు. ఆ ఒక్క మాట కన్నా నువ్వు నాకు ఫోన్ చేసి అడిగినందుకు నేను నీకు ఆన్సర్ అయితే చెప్పిన, చెప్పలేను కాదు, ఆ కాల్ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది, నేను చెప్తా. ఇప్పుడు ఏంటంటే లాస్ట్కి ఇప్పుడు imran Anna, బెన్నర్ అన్న, Babbu ముగ్గురు కలిసి అయితే ఇట్లా చేసిర్రు. నేను ఎవ్వరికి చెప్పుకోలేకపోతున్నా, నేను మనసులో మనసులో నేను ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా, నాకేం అర్థమవుతలేదు.
నీ వారు అనువారెవరు లేరంటూ నమ్మితే మంచిదిలే.
ఈ అన్నిటికన్నా ముందు నేను ఇమ్రాన్ అన్నకి బబ్బుకి ఒక చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే ఫస్ట్ ఇమ్రాన్ అన్న, నేను ఎంత మంచిగా ఉంటానో నీకు తెలుసు, అందరి లెక్క కాదని కూడా నీకు తెలుసు. ఆ రోజు అట్లా ఎందుకు చేసినావో నన్ను నాకు అస్సలు అర్థమవుతలే, నాకు ఇప్పటికి అర్థమవుతలే అన్న ఆ రోజు ఎందుకు ఇట్లా చేసినావో నాకు. ఇక నాకు నాకు దమాకులకే పోతలేదు ఇమ్రాన్ అన్న, నాకు నేను నేను దేవుని లెక్క చూసుకున్నాను, నన్ను ఇంత దుష్మన్ చేస్తావు అనుకోలే అన్న,
లోకాన నమ్మకం లేదసలే.
సారీ అన్న. ఇక నేను ఏం చేయాలో అర్థమవుతలే. ఇప్పుడు నెక్స్ట్ Babbu, Babbu నీకు కూడా చెప్తున్నా, ఓనీరా బే నువ్వు చిన్నోనివి, నీకు తెలియదు, ఇక నువ్వు కూడా అట్లా చేస్తావు అని చెప్పి అనుకోలే. ఎప్పటికైనా రా బే ఇగో నేను ఉంటా, మంచిగానే ఉంటా, కానీ ఎప్పుడు ఇట్లా చేయకూరి, నాకని కాదు పక్కన వాళ్ళకి ఎవ్వరికి ఇట్లా చేయకూరు రా బే, ఎందుకంటే ఎవ్వరికైనా బాధ అనిపిస్తుంది. ఆ రోజు రాత్రి జరిగింది దానికి. బెన్నరానా ఇక ఇక నేనేం చెప్పలేనా నీకు, నువ్వు లైట్ తీసుకో, ఎందుకంటే ఇక నేను ఎక్కువ నీతో మూవ్ అప్ కాలే, నాకు తెలియదు. ఎందుకంటే ఆ రోజు నువ్వు కూడా నాకు చెప్పలేవు, ముగ్గురు ఒకటే దగ్గర ఉన్నారు కానీ మీరు ముగ్గురు నాకు చెప్పలేరు. నేను ఒక్కనే కాదు ఈ విషయంలో, ఆ రోజు రాత్రి అయిన విషయంలో నేను, శరత్ అన్న, ఇంకా నలుగురు ఐదుగురు బాధపడుతున్నారు, హారిక, ఈమె కొత్తగా వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ మస్తు బాధపడుతున్నారు. అసలు వాళ్ళ గురించి కూడా వాళ్ళ తరపుకి కూడా నేను మీ అందరికీ చెప్పబోతున్నప్పుడు ఏంలే, ఆ రోజు రాత్రి ఏమైందంటే అందరు వినండి, మంచిగా వినండి. ఆ రోజు రాత్రి నేను చూసినప్పుడు నా పక్కన వాళ్ళు పొద్దున్న లేచి పొద్దున్నే లేచే వరకు అలా కళ్ళం కట్టలేరు. ఎందుకంటే వీళ్ళందరూ కలిసి Babbu అని స్టోరీ నేను చూసేదాకా నాకు తెలియదు, వీళ్ళందరూ శ్రీశైలం పేరు.
అరే హో గొరియా రే హా.
అంటే మమ్మల్ని వదిలేసి శ్రీశైలం పోతారా అన్న మీరు? ఇంత గలీజా అన్న ఇమ్రాన్?
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
షీ ఇట్లా చేస్తావని చెప్పి నేను అనుకోలే అన్న. Babbu గారు కూడా చెప్పలేడు అన్న నాకు. అరే ఇంతమంది బాధపడుతున్నారా ఏందన్నా నువ్వు చెప్పకుండా అట్లా శ్రీశైలం పోతే ఎట్లా? ఇంకోసారి నాకు చెప్పానా, శిరతర కూడా ఫుల్ బాధపడి ఏడుస్తున్నా, నా బాత్రూంలో వస్తున్నా ఏడుస్తున్నాను ఆయనే.
రే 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 ఏంట్రా ఇది?
అందరు ఏమో అనుకోకూరి, ఇమ్రాన్ అన్న నాకు చెప్పకుండా శ్రీశైలం పోయాడు, నాకు ఫుల్ బాధ అనిపించింది, అందుకే ఈ వీడియో తీసిన.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
లొల్లి గిల్లీలు ఏం లేవు. మా ఎంత మంచిగా చూసినట్టు కదా.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
జర తిట్టుకోకురి, ఇమ్రాన్ అని చెప్పకుండా శ్రీశైలం పోయిండు అట్లా అని చెప్పి నేను ఈ వీడియో అయితే తీసిన. అన్నా ఇమ్రాన్ ఇంకోసారి నాకు చెప్పి శ్రీశైలం నాకు కూడా తీసుకొని రావాలా, ఎందుకంటే నాకు ఫుల్ బాధ అనిపించింది, అందుకే వీడియో తీసిన.